నమ్మకమైన నా దేవ, నమ్మకమైన నా దేవ, నమ్మకమైన నా ప్రభువ, దేవా ప్రభువ తండ్రి. ఎన్నైనప్పుడు ఎన్ని అన్నప్పుడు కూడాను నమ్మకమైన దేవుడు ఆయన తప్పనిసరి కాబట్టి ఆయన నమ్మకమైన దేవుడు. ఎంతో కోట్ల కోట్ల మంది ఆయన నమ్మి ఆయన మీద ధైర్యంతో ఆనందంతో ఎంతోమంది ఆ విశ్వాసంతో బ్రతుకుతున్నారు. అయితే నమ్మకమైన నా ప్రభువా, కొన్ని పాటలు కూడా ఉంటాయి. నమ్మదగిన దేవుడయ్యా, నమ్మదగిన దేవుడయ్యా, నమ్మదగిన దేవుడయ్యా, నా నమ్మదగిన దేవుడయ్యా అని పాటలు ఉంటాయి. ఆ నమ్మదగిన దేవుడు నమ్మకమైన వాడు, సాదా సీదా అయిన దేవుడు మాత్రం కాదు. ఎందుకంటే దేవుడిని ఫస్ట్ మనకు నమ్మకం కావాలనుకుంటే ఏదైనా కార్యక్రమం కావాలి. చాలామంది ఇదిగో ఇల్లు కట్టాలి, లేకపోతే పెళ్ళి చేసుకోవాలి, లేకపోతే ఏదో ఎన్నో రకాలుగా నమ్మకం పెడుతూనే ఉంటారు. కానీ అనారోగ్యంతో బాధపడిన వాళ్ళు ఎలాగా. అయితే ప్రపంచంలో యేసుప్రభుని ఎక్కువ నమ్మిన వారు, యేసుప్రభుని నమ్మిన వారు ఉన్నారు. కారణం ఏంటంటే ఆ నమ్మకం చెప్పున వాళ్ళకి స్వస్థతలు, అలాగే నమ్మాలి. ఫస్ట్ నమ్మాలి, నమ్మకపోతే ఏమీ లేదు. నమ్మాలి, నమ్మకమే ఇది అనమాట. కుమారి ఒక దగ్గర కొందరు దెయ్యం పడుతున్నావు, ఒక మనిషి వచ్చి ప్రభు వదలగొట్టగలడా ఏమనంటే, నీవు నమ్ముచున్నావా అంటాడు ప్రభు. అవును నమ్ముచున్నాను. అయితే నువ్వు వెంటనే స్వస్థపరచును, దేవుడు స్వస్థ అయిపోయింది. అలాగే పుట్టుకతో గుడ్డివాడు కోనేట బెతెస్దా కోనేటి దగ్గర ఉండేటప్పుడు అలాగ తడుముతున్నాడు. నీవు నమ్ముచున్నావా అనగానే వెంటనే అక్కడ స్వస్థ అయిపోయింది ఆయనకి. అలాగ నీటిలోకి వెళ్తుంటే ప్రభువు వచ్చి ఇలాగ నీ పరుపులు ఎత్తుకొని నువ్వు నడువు అనేసరికి స్వస్థ అయిపోయింది. నమ్మకం, నమ్ముచున్నావా, నమ్మితే చాలు, చిన్నది ఏమైనా కాదు, చిన్నది నమ్మి చాలు. అయితే మార్తా మరియా ఉన్నారు. వాళ్ళు ఇంట్లోనే యేసు ప్రభు ఉండేవాడు. అయితే వాళ్ళు ఒక తమ్ముడు చనిపోయాడు. ప్రభు అప్పుడు లేడు, బయటికి వెళ్ళిపోయాడు ఇంకో ప్రాంతానికి. యేసు ప్రభు మా ఇంట్లో ఉంటే అసలుకి నా తమ్ముడు చనిపోడే అని వాళ్ళ నమ్మకం. అయితే ఏంటి, చనిపోయాడు. వాళ్ళకి ఒక్కగానే ఒక తమ్ముడు, ఇంకెవరూ లేరు. ప్రభువుకు ఆ విషయం తెలిసింది. అది ప్రభువుకు తెలియడం ఏంటి, అందరూ చెప్తున్నారు. ప్రభువుకు సర్వం తెలుసు, ఎక్కడ ఏం జరుగుతుందో. నమ్మకమైన దేవుడు కాబట్టి. మెయిన్ ఇక్కడ ఏంటంటే నమ్మకం. ఆ నమ్మకమే చాలామంది దగ్గర లేదు. అయితే అక్కడ ప్రభు వస్తున్నప్పుడు ఈ మార్త ఇంట్లో పనులు చేస్తున్న మరియా, ప్రభు వస్తున్నప్పుడు ప్రభువా ప్రభువా ఇదిగో నీవు మా ఇంట్లో ఉంటే నా తమ్ముడు చనిపోపోను, చనిపోయి ఈ వేళకి 4 దినములైనది ప్రభువా, ఇదిగో అని. ఎక్కడ ఉంచారు అని ప్రభు అడిగాడు. ఇదిగో ప్రభు అక్కడే ఉంచామని. ఇప్పుడు అది కంపు కొడుతుంది అన్నారు. నీవు నమ్ముచున్నావా? అవునన్నాడు. అయితే నేను బ్రతికిస్తానని నీవు నమ్ముచున్నావా? అవును అన్నాడు. ప్రభువా నీవు మా ఇంట్లో ఉంటే అసలు చనిపోపోను, ఆయన బ్రతికే ఉన్ను, నీవు వచ్చావు కాబట్టి చనిపోయినా బ్రతికించగలవని వాళ్ళకి నమ్మకం. ఎక్కడ ఉంచారు ఏంటి? ఇదిగో అక్కడ ఉంచాం. అయితే రా ప్రభు అని ఆ బండ తల తీయమన్న పైకి. లాజరు నువ్వు పైకి రానేసరికి వెంటనే బ్రతికి వచ్చేసాడు. అందుకే ప్రభు అంటాడు, నా యందు విశ్వసించిన వాడు చనిపోయినా బ్రతుకును, బ్రతికి మరలా చనిపోడు అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన జీవం గల దేవుడు, నమ్మదగిన వాడు, ఆయన గొప్ప దేవుడు. ఈరోజు నమ్మకం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఏదైనా పాపం కష్టాల్లో ఏదైనా ఉండి ఏదైనా అడిగేసరికి ఏదైనా కొద్దిగా డబ్బులు కావాలని అంటే చాలా అందుకే అంతెందుకు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నాకు గురించి ఎప్పుడూ తెలుసు ఆయనకి. ఒకసారి డబ్బులు అవసరమని ఇవ్వండి, నాకు కొద్దిగా డబ్బులు అవసరం ఉంది అంటే ఇస్తాను అన్నాడు. అని రేపు కనబడి అన్నాడు. తెచ్చావంటే లేదు ఇంటి దగ్గర అడిగాను, తమ్ముడు ఏదో చెప్పాడు. అయితే మరి ఎల్లుండి మళ్ళీ రమ్మన్నాడు. వెళ్ళిన తర్వాత తమ్ముడికి ఇచ్చాను ఏదో ఖర్చు అయిపోయింది అట్లా, రేపు రా అన్నాడు. అక్కడ రేపు అనేసి వెళ్ళేసరికి రేపు వెళ్ళాను, రెండో రోజు వెళ్ళా. మరి ఏంటి మూడో రోజు ఏంటి ఇలాగ చెప్పే కదా డబ్బులు గురించి అని. ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు కానీ మా ఆవిడ దగ్గర ఉండిపోయింది, ఆవిడ ఇవ్వట్లేదయ్యా అనేసాడు. అంటే ఇది ఫ్రెండ్షిప్, ఇది లోక పరిస్థితి. మనిషికి ఎప్పుడు తెలుస్తుంది అంటే కష్టాలు అనుభవం అయినప్పుడు, జరిగినప్పుడే తెలుస్తుంది వాడి విలువ ఎంతో. మరి యేసు ప్రభువు దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఎన్నో జబ్బులతో ఎన్నో బాధలతో వెళ్ళేవాళ్ళు ఎంతోమంది బాగుపడుతున్నారు, సాక్ష్యం ఇస్తారు చాలామంది. దెయ్యం పోయింది నాకు, ఇలాగ జబ్బులు పోయేవి, ఎంత ఆర్థిక పరిస్థితి నాకు పోయి ఎంత ఆరోగ్యంగా ఉన్నానని ఎంతోమంది హ్యాపీగా బ్రతికిన వాళ్ళు చాలామంది హ్యాపీగా సంతోషంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. అది అంత నమ్మకమైన దేవుడు. ఎందుకంటే ఆయన యందు విశ్వసించిన వారు చనిపోయినను బ్రతికి మరలా చనిపోయారు. ఎందుకంటే ఆయన నమ్మారు. ఆయన నమ్మిన వారు మొత్తం శిష్యులందరూ ఆయన నమ్మారు. నమ్మిన వాళ్ళు ఏమయ్యారు? లాజరు కూడా నమ్మాడు కాబట్టి చనిపోయిన వాడు కూడా లేచాడు. మరి నమ్మదగిన వాడు. అలాగే ఇక్కడ పేతురికి ప్రభువు చేపలు వలేస్తున్నప్పుడు నీవు కుడివైపు నువ్వు చేపలు వలయ్య అన్నాడు ప్రభువు. చేపలు పాపం వాళ్ళకి పడట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏమన్నాడంటే పేతురు, నీ కుడివైపుని నీ వల ఇసురుము అని అన్నాడు. ఇసరగానే లాగలేనన్ని చేపలు వచ్చి, ఎందుకంటే యథార్థంగా ఎందుకు ఏంటి అని ప్రశ్న, ఎందుకు ఇసరడం, అక్కడ ఏముంటాయి అని అనలేదు ఆయన. ఆయన చెప్పిన మాట.